ఏంటి ఆలోచిస్తున్నారు? ఎంక్వైరీ వస్తుందనా?
వస్తే రాని, నాకే భయం. నా డ్యూటీ నేను చేశాను. ఆ మినిస్టర్ని రావద్దు రావద్దంటే వచ్చాడు. ఇద్దరు చచ్చిపోయారు. ఒకడిని వాళ్ళు చంపారు, ఒకడిని నేను చంపాను. ఇంకొకడిని చచ్చిపోకుండా నేను కాపాడాను కాబట్టి అక్యూజ్డ్ అంటూ ఒకడు మిగిలాడు.
ఇంటికి వచ్చి కాకి బట్టలు విప్పేసిన తర్వాత మీకు మొగుడు డ్యూటీ ఒక్కటే. ఆ డ్యూటీ మీరు బాగా చేశారంటే ప్రమోషన్ ఇస్తాను, ఇంకో పిల్లాడు పుడతాడు. హలో, ఉన్నారండి, ఒక నిమిషం. మీకు
హలో, నేనే. ఆపరేషన్ అయిందా? బుల్లెట్ తీసేశారా? ఎలా ఉన్నాడు? వస్తాను, ఇప్పుడే వస్తాను.
ఏమండి సేపట్లో వస్తారు.
లేట్ అవుతుంది.
తెల్లారినట్టే.